తమ కూటమి అధికారంలోకి వస్తే నగరంలో టూరిజం అభివృద్ధి, గోదావరి రివర్ ఫ్రంట్ ఏర్పాటు చేస్తామని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. The Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో టూరిజం హబ్పై డిక్లరేషన్ ప్రకటించారు. ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్తో గోదావరి రివర్ ఫ్రంట్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయిస్తే వైకాపా పాలకుల నిర్లక్ష్యం వల్ల అవి వెనక్కి వెళ్లిపోయారన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత గౌతమ ఘాట్, సరస్వతి ఘాట్, పుష్కర్ ఘాట్లను పివి నరసింహారావు పార్కు మీదుగా అనుసంధానం చేసి రివర్ ఫ్రంట్ అభివృద్ధి కృషి చేస్తామన్నారు. అయినవిల్లి, ద్వారకా, తిరుమల, అన్నవరం, ద్రాక్షారామం ప్రసిద్ధ దేవాలయాలను కలుపుతూ టెంపుల్ టూరిజం సర్క్యూట్ ఏర్పాటు చేస్తామన్నారు. రాజమండ్రిలో తొలిసారిగా వాటర్ స్పోర్ట్స్ అడ్వెంచర్ టూరిజాన్ని, పారాగ్లైడింగ్, ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అభివృద్ధి చేస్తామన్నారు. సాంస్కృతిక రాజధాని రాజమండ్రికి ఎంతో చరిత్ర ఉందని, చారిత్రాత్మక కట్టడాలు, దేవాలయాలు కలిగిన నగరాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, టూరిజాన్ని గాలికి వదిలేసిందన్నారు. పార్టీ మారిపోయి వైకాపా జెండా పట్టుకోవాలంటూ తమ కుటుంబంపై తీసుకొచ్చిన ఒత్తిడికి తలొగ్గకపోవడంతో తమ కుటుంబాన్ని ఆర్థికంగా, మానసికంగా ఇబ్బందులకు గురిచేసి ఏడాది పూర్తయిందని ఆదిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఉమా మార్కండేయ స్వామి ఆలయ మాజీ చైర్మన్ ఇన్నమూరి ప్రదీప్, టీడీపీ నగర కమిటీ కార్యదర్శి కిలపర్తి శ్రీను, కోశాధికారి శెట్టి జగదీష్, నగర ట్రేడర్స్ సెల్ ప్రధాన కార్యదర్శి నిమ్మలపూడి గోవింద్, టీడీపీ నాయకులు నల్లెం ఆనంద్, నాసా ట్రావెల్స్ అధినేత కర్రి సతీష్ సత్యనారాయణ, హరిత టూరిజం అధినేత భగవాన్ పాల్గొన్నారు.
ఈరోజు మీరు చూడవచ్చు, పాపికొండలకు సంబంధించిన టూరిజం లేదు. ఆ టూరిజం మీద ఆధారపడిన వ్యాపార సంస్థల యొక్క సమస్యలు అడిగేవారు లేరు. మొత్తం నిర్లక్ష్యం. అంటే టూరిజం అని ఒక పదాన్ని చాలా చులకనగా చూస్తూ ఉన్నారు. కానీ ఆ యొక్క వృత్తిపైన లేకపోతే దాని మీద ఆధారపడిన వారు కానీ, ఆధారపడిన వ్యాపారాలు కానీ మీరు ఒక్కసారి ఆలోచించినట్లయితే హోటల్ బిజినెస్ ఆధారపడి ఉంటుంది దాని మీద, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఆధారపడి ఉంటుంది, రెస్టారెంట్ బిజినెస్ ఆధారపడి ఉంటుంది, చిరు వ్యాపారస్తులు దాని మీద ఆధారపడి ఉంటారు. వ్యాపారంతో పాటు ఉపాధి కూడా పెంచే అవకాశాలు ఉన్న టూరిజంని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు నిర్లక్ష్యం చేయడం జరిగింది. దానికోసమని తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మేనిఫెస్టోలో టూరిజంకి ప్రాధాన్యత ఇచ్చే అంశాన్ని పొందపరచడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రోజున ట్యాక్సీ డ్రైవర్స్ వీళ్ళందరికీ ఉపాధి లేదు.
ఎప్పుడైతే రాజమండ్రిని ఒక సెంటర్ కింద పెట్టుకున్నామో రెస్టారెంట్ బిజినెస్ పెరుగుతుంది. ఎప్పుడైతే రాజమండ్రినే ఒక కేంద్రం కింద పెట్టుకున్నామో హోటల్ బిజినెస్ పెరుగుతుంది. ఎప్పుడైతే దీన్నే కేంద్రం కింద పెట్టుకున్నామో ఎంతోమందికి వ్యాపారాలు పెరిగినప్పుడు ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతాం. టూరిజం వ్యాపారం పెరుగుతుంది, టూరిజం ఏజెన్సీస్ పెరుగుతాయి. ఇవన్నీ కూడా ఉపాధి కల్పించే అంశాలు. వ్యాపార సంస్థలు బంగారు బాతులు లాంటి వాళ్ళు. ఈ రోజున వ్యాపార సంస్థల కోసం మేము టూరిజం అభివృద్ధి చేయాలని ఆలోచన ఎందుకు వస్తూ ఉంది? వాళ్ళు బాగుంటే పన్నులు కడతారు, నగరానికి రాబడి వస్తుంది, తద్వారా మనం అభివృద్ధి చేయొచ్చు. వాళ్ళంటూ బాగోపోతే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది?
అందరికీ తెలుసు, రాజమండ్రిలో గోదావరి గట్టు ఎంత కలకల్లాడుతూ ఉండేదో, ఎంత వేల లక్షల మంది టూరిస్టులు వచ్చి ఇక్కడ చాలా సేద తీరేవారు. మన మారేడుమిల్లి టూరిజం కానీ లేకపోతే పాపికొండలు కానీ అసలు తెలియని ప్లేసు లేదు. దేశం అంతా కూడా మనకి చాలా మంచి టూరిజం స్పాట్స్ ఉన్నాయని బాగా రికగ్నైజ్ అయ్యాం పాపికొండల ద్వారా. ఆ రకంగా ఉండి కొన్ని వేల మందికి ఉపాధి కలిగించిన టూరిజం స్పాట్గా రాజమండ్రికి చాలా మంచి పేరు ఉంది. అలాగే చుట్టూ ఉన్న టెంపుల్ టూరిజం అన్నగారు ఆల్రెడీ చెప్పారు. అది తెలుగుదేశం గవర్నమెంట్లో ఎంతమంది టూరిస్టులు వచ్చేవారంటే మాకు ప్రతి వీకెండ్లోని కూడా శని ఆదివారాల్లో అసలు రెస్టారెంట్లు కానీ హోటల్స్ కానీ ఖాళీ ఉండేవి కాదు. వాషింగ్ చైన్స్కి రూమ్స్ కావాలంటే మేము ఇబ్బంది పడేవాళ్ళం, అంత రష్గా ఉండేది మాకు. అలాంటిది ఈ రోజున చూస్తుంటే అసలు ఆ రోడ్లో అసలు జనం ఉంటారా, అది టూరిజం స్పాటేనా అనే ఒక అనుమానం కూడా వస్తుందన్నమాట. అంత దారుణమైన పరిస్థితిలో ఉందండి. ఇప్పటికీ కూడా ఏ చలనం లేకుండా ఈ గవర్నమెంట్ ఎటువంటి కార్యాచరణ లేకుండా వాళ్ళని అంటరాని వాళ్ళలాగా వదిలేసినట్టు వదిలేసింది. ఈ టూరిజం మీద కొన్ని దేశాల ఎకనమీ ఒక టూరిజం మీద బేస్ అయి నడుస్తున్న రోజులు ఉన్నాయి.